అందరికీ నమస్కారం అండి. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం జరగటానికి ప్రధాన కారకుడు దుర్యోధనుడు. అలాంటి దుర్యోధనుడికి కూడా ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయము ఎక్కడో కాదు, మన భారతదేశంలోనే ఉంది. ఈ ఆలయంలో దుర్యోధనుడికి నైవేద్యంగా ఏం పెడతారో విన్నట్లయితే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అసలు దుర్యోధనుడికి గుడి కట్టడానికి కారణం ఏంటి? ఆ దేవాలయంలో దుర్యోధనుడికి ఏది నైవేద్యంగా పెడతారు? మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. భారతదేశము అనేక సంస్కృతులు, సాంప్రదాయాలకు పుట్టిల్లు. ఇక్కడ ఉన్న ఆలయాలన్నీ ఏదో ఒక ప్రత్యేకతను కలిగి ఉన్నాయి. ఎన్నో రహస్యాలు కలిగిన దేవాలయాలు ఉన్నాయి. ఆ రహస్యాలను ఛేదించటానికి ఎంతోమంది ప్రయత్నం చేసినా ఎలాంటి ఫలితము లభించలేదు. కొన్ని దేవాలయాలు పురాణాల కారణంగా కొన్ని దేవతలు ప్రతిష్ఠించిన దేవాలయాలుగా ప్రత్యేకంగా నిలిచాయి. కొన్ని దేవాలయాలు వీటన్నిటికీ భిన్నంగా ప్రత్యేకమైనవిగా నిలవటం జరిగింది. అలాంటి వాటిలో ఈ దుర్యోధన దేవాలయం కూడా ఒకటి. ఈ దేవాలయము కేరళలోని కొల్లం జిల్లాలో మలనాడ గ్రామంలో ఉంది. దీన్ని పొరవాజి పెరువిరిత్ మలనాడ దుర్యోధన ఆలయం అని పిలుస్తారు. మహాభారతంలో దుర్యోధనుడు చాలా కీలకమైన వ్యక్తి. కుట్రలు కుతంత్రాలు చేస్తూ అహంకారము ప్రతీకారం తీర్చుకునే వ్యక్తి దుర్యోధనుడు. మహాభారత యుద్ధం జరగటానికి దుర్యోధనుడే ప్రధాన కారణమని చెప్తారు. ధృతరాష్ట్రుడి 100 మంది కుమారులలో దుర్యోధనుడు ప్రథముడు, కౌరవులకు అగ్రజుడు. సుయోధనుడు అని ఇతనికి ఇంకొక మరో పేరు కూడా ఉంది. ఇతడు చేసే ప్రతి పని కూడా విధ్వంసానికి, నష్టానికి దారితీస్తాయి. ఇతడి అహంకారం కారణంగానే మహాభారత యుద్ధం జరగటము, కౌరవ వంశం నాశనం కావటం జరిగింది. పురాణాలలో ఎక్కువగా దూషించబడిన వ్యక్తిగా దుర్యోధనుడి పేరు వినిపిస్తుంది. అయితే అంత క్రూరుడైన దుర్యోధనుడికి కూడా మన భారతదేశంలో ఒక ఆలయం ఉంది. వినటానికి ఇది చాలా విచిత్రంగా ఉన్నా ఇది మాత్రము వాస్తవము. స్థల పురాణం ప్రకారము పాండవులు 12 సంవత్సరాలు వనవాసము, ఏడాది అజ్ఞాతవాసం చేయటానికి వెళ్ళారు. ఆ సమయంలో పాండవుల జాడగనక తెలిస్తే వాళ్లను మరొక 12 ఏళ్ల పాటు అడవుల పాలు చేయాలని దుర్యోధనుడు కుట్ర పన్నుతాడు. అందుకోసం తన సైన్యాన్ని దేశం నలుమూలలా పంపిస్తాడు. అయితే ఎవరికీ పాండవుల జాడ తెలియలేదు. అప్పుడు దుర్యోధనుడు స్వయంగా పాండవులను వెతకటానికి తానే ప్రయాణమవుతాడు. ఆ సమయంలో మలనాడు ప్రాంతంలోని అడవుల గుండా ప్రయాణిస్తాడు. పాండవుల కోసం వెళుతున్నప్పుడు కేరళ అడవుల గుండా ప్రయాణించాడు. మలనాడ ప్రాంతంలో దుర్యోధనుడు ఆశ్రయం పొందాడని, అక్కడ ఉన్న ప్రజలు అతనికి ఆహారం కల్పించి సాదరంగా ఆహ్వానించారని భక్తులు నమ్ముతుంటారు. సాదరంగా ఆహ్వానించారని పురాణాల్లో చెప్పబడింది. వారి ఆతిథ్యానికి మెచ్చిన దుర్యోధనుడు ఆ గ్రామాన్ని వారికి బహుమానంగా ఇచ్చాడు. అందుకు గుర్తుగా ఈ గ్రామస్తులు దుర్యోధనుడి జ్ఞాపకార్థము ఆలయాన్ని స్థాపించారు. దుర్యోధనుడికి మాత్రమే కాదు, ఇక్కడ కౌరవులు, దుశ్శాస, దుస్సలకు కూడా ఆలయాలు ఉన్నాయి. పవిత్రేశ్వరం వద్ద కౌరవులు మామ శకునికి అంకితం చేసిన ఆలయం కూడా ఉంది. కొన్ని వివరాల ప్రకారము కొల్లం, తిరువనంతపూర్, అలప్పుజ, పతనం, తిట్టా జిల్లాలలో ఇలాంటి 101 ఆలయాలు చాలా ఉన్నాయని తెలుస్తుంది. ఈ దుర్యోధన ఆలయానికి సంబంధించిన విశేషం ఏంటంటే, ఈ ఆలయంలో దుర్యోధనుడి విగ్రహం ఉండదు. కేవలం యువరాజును సూచించే ఒక ఎత్తైన వేదిక మాత్రమే ఉంటుంది. ఇక్కడ ప్రజలు విగ్రహారాధన చెయ్యరు. ఇక్కడ భక్తులు దేవతను దేవుడిగా సంబోధించరు. ఆయనను అప్పూపన్ అని పిలుస్తారు. అంటే మలయాళంలో తాత అని అర్థము. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ ఆలయంలో ప్రధాన నైవేద్యము కళ్ళు. ఇప్పటికీ కూడా ఈ ఆలయంలోని పూజారి కౌరవ సమాజానికి చెందినవాడని తెలుస్తుంది. ఇక్కడ పూజారి మంత్రాలేవి కూడా పఠించరు. కేవలము మలయాళంలో దేవుడిని ప్రార్థించి ఆశీర్వాదం కోరతాడు. ఈ ఆలయము 24 గంటలు తెరిచే ఉంటుంది. దేశ విదేశ అనేక మంది భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. ఈ ఆలయములో ఎన్నో పండగలు, విలక్షణమైన ఆచారాలకు ప్రసిద్ధి చెందింది. ఇందులో ముఖ్యమైన పండగ మహాము కెట్టుగ్జ మహామలక్కడ మహోత్సవంలో భాగంగా ఇది జరుపుకుంటారు. ఇక్కడ ఎడుపు కళ అని పిలిచే పెద్ద నిర్మాణాలు గ్రామం వీధుల్లో ఊరేగిస్తారు. మలనాడ మహోత్సవంలో పెద్ద సంఖ్యలో భక్తులు, పర్యాటకులు పాల్గొంటారు. మలనాడ దుర్యోధన దేవాలయము కేవలము ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, సాంస్కృతిక మత సామరస్యానికి ప్రతీక. ఈ ఆలయంలో ఏ పండగ జరిగినా గ్రామంలోని అందరూ పాల్గొనటానికి వస్తారు. ఆలయ నిర్మాణము కేరళ సాంప్రదాయ శైలిలో ఆకట్టుకుంటుంది. ప్రశాంతమైన సుందరమైన ప్రదేశంగా ఈ ఆలయము ప్రసిద్ధి చెందింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మేము పెట్టే వీడియోలన్నీ మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.